హనుమంతు ఎపిసోడ్లో టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీ మళ్ళీ మన సొసైటీ రెస్పాన్స్ నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కొంత గ్రూప్ ఆఫ్ పెర్వర్ట్స్ అందరూ కలిసి అలా రోతమైన మాటలు వాళ్ళు మాట్లాడుకోవటం, దానికి నవ్వుకోవటం, మళ్ళీ డబ్బులు కట్టి మరి అది చూసుకుని అందులో పార్టిసిపేట్ చేయటం, వీళ్ళందరికీ అలా అంట అదొక మజా అంట. అంటే ఉంటారు, అంటే రోత పనులన్నీ కలిసి చేసి ఒక రోత బ్యాచ్ ఉంటారు, అలాగే క్లోజ్గా చేసుకుంటూ ఉంటారట. దాన్ని డార్క్ కామెడీ అంటారు. నాకు తెలియదు మొన్నటి వరకు ఇది ఇలాంటి ఒక వ్యవస్థ ఉంటుందని కూడా నాకు తెలియదు. కానీ సొసైటీలో జబర్దస్త్ అనే షో జరుగుతుంది కదా, అందులో దేని మీద కామెడీ చేస్తారు? చాలా సినిమాల్లో చాలా పవిత్రమైన బంధాలు, తండ్రి కూతురు ఎట్లాంటి పవిత్రమైన బంధము, గురువు దగ్గర చదువుకునే వాళ్ళకు కూడా అంతే పవిత్రమైన బంధం, దాని మీద సినిమాలు తీస్తారు. ఆకాశానికి ఏదో ఒక పాట కూడా వస్తుంది ఫేమస్, వెంకటేష్ గారి సినిమా. లేకపోతే ఇంట్లో ఎవరి దగ్గర అయితే మనం పనిచేస్తున్నామో ఆ పనిచేసే యజమాని కూతురుని లేపుకుపోవచ్చు అని సినిమాలు అనమాట. చాలా సినిమాల్లో ఇది. లేదు టీచర్ గారి అమ్మాయిని, టీచర్ గారి అబ్బాయిని, లేదు ఇక అసలు ఇప్పుడు మామూలుగా మన పల్లెటూరుల్లో పిన్ని పెద్దమ్మ అట్లా అనుకుంటా ఏంటంటే రిలేషన్స్తో పిలుచుకుంటాం. లేదు ఇప్పుడు సిటీల్లోకి వచ్చినాక ఆంటీ అంటున్నాం. సో దాన్ని ఒక భూత పదంగా ఒక దారుణమైన దీనిగా మార్చేసింది ఎవరు? ఫిల్మ్ ఇండస్ట్రీ వీళ్ళు కాదా? దీని మీద మన సొసైటీ ఎటు వెళ్ళిపోతుంది? సో దాని అంతటి గురించి కూడా ఆలోచించిన సొసైటీ దీని గురించి కూడా ఆలోచించాలి. జబర్దస్త్లో కామెడీ దేని గురించి చేస్తున్నారు? ముసలితనం మీద, లేకపోతే పొట్టిగా ఉండటం అని, లావుగా ఉండటం అని, నల్లగా ఉండటం అని, కొంతమంది ఫీమేల్స్ గెటప్ వేసి అలా ఎగతాళి చేయటం, లేకపోతే మరుగుజ్జు వాళ్ళని తీసుకొచ్చి దాని మీద అంగవైకల్యం మీద కూడా ఎగతాళి చేయటం, జోకులు వేయటం, దానికి మనందరం నవ్వే స్థితికి వచ్చేసాం కదా. అది దిగజారుడుతనం అంటే. ఒక సొసైటీకి ఆ దిగజారుడుతనం అంటే ఒక మరుగుజ్జుని ఎగతాళి చేస్తా జోకేస్తే మనం పగలబడి నవ్వుతున్నామా లేదా సొసైటీలో ఎక్కువ మంది? అది ప్రమాదకరమైన విషయం. దాని గురించి సమాజం ముందుగా ఆలోచించాల్సింది.